హాయ్, హలో, నమస్తే. ఒక కామెడీ, సుత్తి వేలు నూతన ప్రసాద్. గురు, తెలివంటే నీదే తెలివి గురు, అదే నాకు నచ్చింది. ఆ సంగతి ఇప్పటికి తెలుసుకున్నావురా గొట్టం, అందుకేరా నీ బుద్ధి మట్టం. ఈ ఆల్ ఇన్ ఆల్ అచ్చి అంటే ఏమనుకున్నావురా? అమెరికాలో ఉండాల్సినోడు. అమెరికానా? అదెక్కడుంది గురు? ఎటెళ్ళాలి? ఒరేయ్, రేణిగుంటలో రైలు ఎక్కి బిట్రగుంటలో దిగి విమానం ఎక్కితే 3 గంటల ప్రయాణం రా. అదొక పెద్ద దీపంలే. దీపమా? దీపం కాదురా సన్నాసి, మన బొబ్బర్లంకలాగా అదొక దీవి. పైనుంచి చూస్తే ఇదిగో మసాలా వడంత కనబడుతుందిరా, మసాలా వడంతా. అబ్బా గురు, మీకు చాలా విషయాలు తెలుసు గురు, కానీ ఏం లాభంరా? అమెరికాలో ర్యాకెట్లో విమానాలు రిపేర్ చేయాల్సినోడిని మన ఊర్లో కప్పు కన్నయ్య గారి సైకిల్ రిపేర్ చూస్తున్నా. బాధపడకు గురు, నీ అంత గొప్పోడు మన ఊళ్ళో లేడు, చెప్తున్నా కదా. కానీ ఈ సంగతి మన ఊళ్ళో ఆడగాడిదలకు తెలియదే. ఆడగాడిదలు, అవును, ఆడగాడిదలంటే గుర్తొచ్చింది. ఇంట్లో బత్తాయిల పండు లాంటి భార్య ఉండగా గుమ్మడి పండు లాంటి గుండమ్మతో నీకు సంబంధం ఏమిటి గురు? <laughs> అరే మూర్ఖుడా, అది నాకు ట్రైనింగ్ సెంటర్ రా. ట్రైనింగ్ సెంటరా అంటే పెళ్లి కాకముందే అక్కడ? కరెక్ట్ కరెక్ట్, అక్కడే అక్కడే లవ్స్లో డిగ్రీ పుచ్చుకున్నా. అవును, ఆవిడ వయసు 45 దాటిందటగా. దాటిన వయసు ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంటుందిరా. వయసుకి లవ్స్కి సంబంధం లేదురా. చూడు, చెరుకు ముదురుదైతే మనకెందుకు, మనకు కావలసింది బెల్లం, అది కమ్మగా ఉంటే చాలు. కరెక్టే, ఆవిడికి చెవుడు కూడా ఉందటగా. రేయ్, కోడి గుడ్డిదైతే మనకెందుకురా, మనకు కావలసింది పులుసు, అది కమ్మగా ఉంటే చాలు. <laughs> అటైతే ఉండు, ఇప్పుడే వస్తా. ఎక్కడికి రా? నీ ట్రైనింగ్ సెంటర్ గురించి నీ పెళ్ళానికి చెప్పొస్తా. ఆహా, ఒరేయ్, నా దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తూ నా సంసారంలోనే చిచ్చు పెట్టాలని చూస్తావరా రాస్కెల్. మళ్ళీ ఎప్పుడైనా తప్పుడు ఆలోచనలు చేశావో బెండు బెండు తీసేస్తా, జాగ్రత్త. సైకిళ్ళన్నీ లేపి లైన్లో పెట్టరా, లైన్లో పెట్టరా రాస్కెల్.